ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం నారదునిచే చెప్పబడిన శ్రీ దత్తాత్రేయ స్తోత్రాన్ని, ఈ stotram యొక్క అర్థాన్ని, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ఫలితాన్ని కూడా తెలుసుకుందాం. ముందుగా stotram. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయమహం భజే. అనగా జటాధారి విష్ణురూపి అయినవాడు, చేతిలో శూలాన్ని ధరించినవాడు, దయాగుణాన్ని తనలో నింపుకున్నవాడు, అన్ని రకాల అనారోగ్యాలకు దివ్య ఔషధమైన దత్తాత్రేయునకు నమస్కరిస్తున్నాను. జగదుత్పత్తికర్త్రే చ స్థితి సంహారహేతవే భవపాశ విముక్తాయ dattatreya నమోస్తుతే. లోకాలన్నింటినీ సృష్టించినవాడు, లోకాలను చూసుకునేవాడు, లోకాలను నాశనం చేయగలవాడు, భవబంధాల నుంచి విముక్తి చేయగలవాడు అయిన దత్తాత్రేయునకు నమస్కరిస్తున్నాను. జరాజన్మ వినాశాయ దేహశుద్ధికరాయ చ దిగంబర దయామూర్తి dattatreya నమోస్తుతే. జీవితంలో దుఃఖాన్ని, వృద్ధాప్యాన్ని నాశనం చేయగలవాడు, మన శరీరాన్ని ఆత్మను శుభ్రపరచగలిగేవాడు, అనంత విశ్వాన్ని వస్త్రంగా ధరించే దయగల భగవంతుడైన దత్తాత్రేయునకు నమస్కరిస్తున్నాను. కర్పూరకాంతిదేహాయ బ్రహ్మమూర్తిధరాయ చ వేదశాస్త్ర పరిజ్ఞాయ dattatreya నమోస్తుతే. మండే కర్పూరం వంటి కాంతి కలిగినవాడు, సృష్టికర్త పాత్రను పోషించేవాడు, పవిత్ర వేదాలకు గురువైన దత్తాత్రేయునకు నమస్కరిస్తున్నాను. హ్రస్వదీర్ఘకృశ స్థూలనామగోత్ర వివర్జిత పంచభూతైకదీప్తాయ dattatreya నమోస్తుతే. సన్నని, మందమైన, పొట్టిగా పొడవుగా ఉండే వాటికి అతీతమైనవాడు, పేరుకు కులమతాలకు పరిమితం కానివాడు, పంచభూతాలలో కూడా ప్రకాశించేవాడు అయిన దత్తాత్రేయునకు నమస్కరిస్తున్నాను. యజ్ఞభోక్త్రే చ యజ్ఞాయ యజ్ఞరూపధరాయ చ యజ్ఞప్రియాయ సిద్ధాయ dattatreya నమోస్తుతే. అనగా యజ్ఞయాగాలకు ఫలితమైనవాడు, తానే యజ్ఞాలకు సమర్పించబడేవాడు, యజ్ఞయాగాల రూపాన్ని పొందేవాడు, యజ్ఞయాగాలను ఇష్టపడే మహాయోగి అయిన దత్తాత్రేయునకు నమస్కరిస్తున్నాను.
అదౌ బ్రహ్మా హరిర్మధ్యే హ్యంతే దేవః సదాశివః మూర్తిత్రయస్వరూపాయ dattatreya నమోస్తుతే. మొట్టమొదట సృష్టికర్త, తర్వాత అందరినీ జాగ్రత్తగా చూసుకునే విష్ణువు, తుదకు నాశనం చేయగలిగే పరమశివుడు, త్రిమూర్తుల స్వరూపుడు అయిన dattatreyaకు నమస్కరిస్తున్నాను. భోగాలయాయ భోగాయ యోగ యోగ్యాయ ధారిణే జితేంద్రియ జితజ్ఞాయ dattatreya నమోస్తుతే. అనగా ఆనంద నిలయమైనవాడు, తానే ఆనందమైనవాడు, గొప్ప యోగాన్ని ధరించినవాడు, ఇంద్రియాలను ఆధీనంలో పెట్టగలిగేవాడు, పండితులందరిలో అత్యుత్తముడు అయిన dattatreyaకు నమస్కరిస్తున్నాను. బ్రహ్మజ్ఞానమయీ ముద్ర వస్త్రే చాకాశభూతలే ప్రజ్ఞానఘనబోధాయ dattatreya నమోస్తుతే. అనగా అంతులేని జ్ఞానానికి ముద్ర వంటివాడు, అనంత విశ్వాన్ని వస్త్రంగా ధరించేవాడు, మేల్కొలుపు, నిద్ర మరియు స్వప్నమనే స్థితులలో ఉన్నవాడైన dattatreyaకు నమస్కరిస్తున్నాను. సత్యరూప సదాచార సత్యధర్మపరాయణ సత్యాశ్రయ పరోక్షాయ dattatreya నమోస్తుతే. సత్యాన్ని వ్యక్తీకరించినవాడు, పరిపూర్ణమైన సత్యధర్మ మార్గాన్ని అనుసరించేవాడు, పూర్తిగా సత్యంపై ఆధారపడినవాడు, కంటికి కనిపించని రూపంలో ఉన్నవాడైన dattatreyaకు నమస్కరిస్తున్నాను. శూలహస్త గదాపాణి వనమాలా సుకంధర యజ్ఞసూత్రధర బ్రహ్మన్ dattatreya నమోస్తుతే. చేతులలో శూలం, గదను కలిగినవాడు, అడవిలోని సుగంధ పుష్పమాలలను ధరించేవాడు, యజ్ఞయాగాలకు ప్రథమ కార్యకర్త అయిన dattatreyaకు నమస్కరిస్తున్నాను. దత్త విద్యాఢ్య లక్ష్మీశ దత్త స్వాత్మస్వరూపిణి గుణ నిర్గుణ రూపాయ dattatreya నమోస్తుతే. గొప్ప జ్ఞానస్వరూపుడు, లక్ష్మీస్వరూపుడు, దాత యొక్క స్వరూపము కలవాడు, అన్ని లక్షణాలతో రూపం కలవాడు, ఏ లక్షణాలు లేకుండా రూపం లేనివాడు అయిన dattatreyaకు నమస్కరిస్తున్నాను. శత్రునాశకరం stotram జ్ఞాన విజ్ఞానదాయకం సర్వపాపం శమం యాతి dattatreya నమోస్తుతే. సకల శత్రువులను నాశనం చేయగలవాడు, జ్ఞాన విజ్ఞానాన్ని ప్రసాదించేవాడు, అన్ని రకాల పాపాలను నశింపచేయువాడు అయిన dattatreyaకు నమస్కరిస్తున్నాను. ఇదం stotram మహద్దివ్యం దత్త ప్రత్యక్షకారకం dattatreya ప్రసాదాశ్చ నారదేన ప్రకీర్తితం. నారద మహామునిచే కీర్తింపబడిన ఈ మహాదివ్య stotram dattatreyaడే ప్రత్యక్షంగా మనకు ప్రసాదంగా ఇవ్వబడిన stotram. ఇతి శ్రీ నారద పురాణే నారద విరచితం sri dattatreya stotram. ఇది నారద పురాణంలోని నారదునిచే రచింపబడిన sri dattatreya stotram. ఫలశ్రుతి: ఈ స్తోత్రాన్ని ప్రతినిత్యం శ్రద్ధతో చదివినా విన్నా సర్వశత్రు వినాశనం కలుగును, జ్ఞానం విజ్ఞానం లభించును, అన్ని పాపాలు తొలగిపోవును, అన్ని రకాల అనారోగ్య సమస్యలు తొలగిపోవును. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.